ఇరాన్ నుండి భారతీయులు స్వదేశానికి తిరిగి వచ్చారు. ఈ ఆపరేషన్ సింధులో భాగంగా రెండు ప్రత్యేక విమానాలు ఢిల్లీకి చేరుకున్నాయి. ఇరాన్లోని టెహ్రాన్ నుండి దాదాపు 400 మంది భారతీయ విద్యార్థులతో కూడిన ప్రత్యేక విమానం ఢిల్లీకి చేరుకుంది. రాత్రికి మరో ప్రత్యేక విమానం ఇరాన్ నుండి ఢిల్లీకి చేరుకోనుంది. ఇరాన్ నుంచి విద్యార్థులు భారత్ చేరుకోవడంతో వారి కుటుంబాలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు.
ఇరాన్ ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి ఏదైతే స్పెషల్ ఫ్లైట్లో దాదాపు మెడికల్ స్టూడెంట్స్కి సంబంధించినటువంటిది 4 యూనివర్సిటీలకు సంబంధించినటువంటి ఏదైతే 400 స్టూడెంట్స్ ఇప్పుడు రావడం జరిగింది. దాదాపు మనకు హైదరాబాద్ నుంచి ఒక అమ్మాయి వచ్చింది. అటు కాశ్మీర్కి సంబంధించిన వాళ్ళు, యూపీకి సంబంధించినటువంటి వాళ్ళు చాలా, అంటే యూపీకి సంబంధించినటువంటి మతపరమైనటువంటి ఒక వేడుకకు వెళ్ళడం జరిగింది. దాదాపు ఒక 34 మందిలో ఇప్పుడు ఒక 28 మంది రావడం జరిగింది. మిగతా వాళ్ళు నెక్స్ట్ ఏదైతే రాత్రి అర్ధరాత్రి దాదాపు 11:30 ప్రాంతంలో మరొక ఫ్లైట్ వస్తుంది. దాదాపు మనకు రెండు ఫ్లైట్లు, ఇది మొదటి ఫ్లైట్, రాత్రి వచ్చేటటువంటిది ఇంకొక ఫ్లైట్. అందులో కూడా మెడికల్ స్టూడెంట్స్ వస్తూ ఉన్నారు. మరి కొంతమంది కూడా ఎవరైతే అక్కడికి విజిటింగ్ కొరకు వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వస్తున్నారు అంటూ కూడా ఇంతకుముందు చెప్పినటువంటిది. అయితే అందరూ కూడా వాళ్ళ కొరకు హై సెక్యూరిటీ పెట్టారు. ఇక్కడ ఉండేటటువంటిది వాళ్లకు స్పెషల్గా ఏదైతే వెళ్ళాలి అన్నటువంటి వాళ్ళు, ఎందుకంటే గవర్నమెంట్ ఫెసిలిటీస్ పెట్టింది. అంటే ఇటు యూపీ కానీ, ఇటు బీహార్ కానీ, హైదరాబాద్ కానీ, కేరళకు సంబంధించింది ఎవరైనా వాళ్ళ వాళ్ళ ప్లేస్కి డైరెక్ట్ వెళ్తారంటే పైన లోపడి నుంచి పైనుంచి వాళ్ళకు ఆ ఫెసిలిటీస్ని అరేంజ్ చేసి మరి ఆయా స్టేట్స్కి వెళ్ళే విధంగా కూడా అరేంజ్ చేసినటువంటి పరిస్థితి. మొత్తం మీద మాత్రము అక్కడ ఉన్నటువంటి పరిస్థితులతో చాలామంది స్టూడెంట్స్కి సంబంధించినటువంటి వాళ్ళు దాదాపు ఇరాన్లో 10,000 మందిలో 1,500 మంది ఇక్కడ మెడికల్ స్టూడెంట్స్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి పేరెంట్స్ చాలా టెన్షన్ పడ్డారు. వాళ్ళ కొరకు 4 రోజుల నుంచి కూడా మేము వెయిట్ చేస్తున్నాము. మొత్తం మీద మా పిల్లలు ఒక్కొక్కరుగా వస్తున్నారు. ఇండియన్ గవర్నమెంట్కి thanks అంటూ చాలా మంచి హెల్ప్గా వాళ్ళు అక్కడ ఎంబసీ వాళ్ళు కూడా కోఆపరేషన్ చేశారు. బట్ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇది నా జన్మభూమి, మళ్ళీ నేను నా గడ్డ మీద నేను కాలు పెట్టానంటూ కూడా ఎమోషనల్గా వాళ్ళు మాట్లాడినటువంటిది మనం చూసాము. అందరూ కూడా అయితే అక్కడ ఉన్నటువంటిది కొంత క్రిటికల్గా సిచ్యువేషన్ ఉంది. ఎప్పుడు మేము ఇండియాకి వెళ్తామని ఎదురు చూస్తున్నాం. మొత్తం మీద మాత్రము ఒక్కొక్కరుగా వస్తున్నటువంటిది అందరూ కూడా వాళ్ళకి ఏదైతే ప్లేస్ అరేంజ్ చేశారో, టైమింగ్ అరేంజ్ చేశారో ఆ ప్రకారంగానే ఇక్కడ నుంచి వాళ్ళ వాళ్ళ ప్లేసెస్కి వెళ్తున్నటువంటిది. This is Kala, cameraman ధర్మతో, ఢిల్లీ airport.